నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో కుంభరాశి వాళ్ళకి కుజుడు మార్పు ఎలా ఉంటుంది అనేది కనుక చూస్తే, వీళ్ళకి ప్రధానంగా సెప్టెంబర్ 15వ తారీఖు నుంచి ఇంటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుముఖం పడతాయండి. మీరు ఇప్పటి వరకు ఏదైనా ఇంటికి సంబంధించిన విషయంలో ఏదైనా డాక్యుమెంట్ విషయం కానీ, లేకపోతే మరమ్మతుల విషయంలో కానీ, లేదా ఏదైనా సమస్య కనుక మీకు ఉండుంటే ఇది ప్రధానంగా మీకు ఇప్పుడు తీరే అవకాశం అండి. మీకు ఆరోగ్యం కుదుట పడుతుంది. మీరు తీర్థయాత్రలు కూడా చేసే అవకాశం ఉంది. లేదంటే ఏదైనా ఒక పని రీత్యా కానీ దూర ప్రయాణాలు అనేవి ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుందండి. మీరు దాచుకున్న డబ్బులు కూడా ఖర్చు చేసే అవకాశం ఉంది. అంటే ఏదైనా ఒక ఇంటికి సంబంధించి కానీ, లేకపోతే మీకు కానీ తీర్థయాత్రలకు కానీ మీరు ఏం చేస్తారంటే దాచుకున్న డబ్బులు తీసి ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇవి ప్రధానమైనటువంటి సూచనలు అండి. ఇక్కడ మీరు కనుక మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక ఎక్కువ ఉంటే కుజుడికి సంబంధించి మీరు చేయాల్సిన పరిహారం హనుమాన్ చాలీసా చదువుకోండి. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. మీకు ప్రాబ్లమ్స్ కనుక ఏదైనా ఇంటికి సంబంధించి కానీ, లేకపోతే ఉద్యోగరీత్యా కానీ మీకు ఈ టైంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఎదురైతే మీరు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితం. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.